ఒకసారి 12,000 చొప్పున ఇచ్చాం. మూడవసారి రేపు జూన్ 16వ తారీఖు నుంచి కుంట దగ్గర నుంచి మొదలెట్టి వ్యవసాయానికి యోగ్యమైన ఎంత భూమి ఉన్నా 12,000 రూపాయల స్కీములో భాగంగా మొదటి పంటకి రేపటి నుంచి మొదలెట్టి వారం రోజుల లోపే రైతన్నలకి, రాష్ట్రంలో ఉన్న రైతన్నలకి అందరికీ పెట్టుబడి కోసం షావుకారులకి కోసం ఎదురు చూడకుండా, బ్యాంకులు చుట్టూ తిరగకుండా ఉండే విధంగా ఈ రైతు భరోసా డబ్బులు రేపటి నుంచి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వారం రోజుల లోపే గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ డబ్బులు ఇవ్వటం జరుగుతుంది అని తెలియచేయటానికి రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో 17,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తే 10 నెలలలో మన ఇందిరమ్మ ప్రభుత్వం 21,000 కోట్లు, 25,35,000 మందికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు, ఇందాక చెప్పినట్లు రైతు భరోసా 2 సార్లు ఇవ్వటం జరిగింది. మూడోసారి రేపటి నుంచి ఇవ్వబోతున్నాం. వీటితో పాటు సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాల్కి బోనస్గా అదనంగా 500 రూపాయలు యాసంగిలో ఇచ్చాం. అంతకుముందు వర్షాకాలం ఇచ్చాం, యాసంగిలో కూడా ఇప్పుడు ఇస్తూనే ఉన్నాం. అంటే ఒరేస్తే ఉరే అనే ఆనాటి ప్రభుత్వం ఏ రకమైన నిర్ణయాలు తీసుకొని రైతన్నలని ఇబ్బంది పెట్టిందో దానికి భిన్నంగా రైతు పక్షపాత ప్రభుత్వంగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వడ్లని దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వము పండించనన్ని అత్యధిక ధాన్యాన్ని కాళేశ్వరం కూలిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నెంబర్ 1 ప్లేస్లో ధాన్యం పండించిన రాష్ట్రం ఏందయ్యా ఈనాడు దేశంలో ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రం అనే విధంగా రాష్ట్రంలో ఉండే రైతన్నలు కష్టపడి అద్భుతంగా ధాన్యాన్ని పండించారు. వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రతి రైతన్నకి అభినందనలు, కృతజ్ఞతలు మరొక్కసారి తెలియజేస్తూ, చివరగా ఈ ప్రభుత్వం అది ఉచిత కరెంటు కానీ, రైతు భరోసా కానీ, నాణ్యమైన విత్తనాలు కానీ, కల్తీ లేని విత్తనాలు కానీ, కల్తీ లేని ఎరువులు, పెస్టిసైడ్స్ కానీ, ఇలా రైతుని రాజు చేసే దాంట్లో గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాలతో లోకల్లో ఉండే స్ట్రీమ్స్ ద్వారా ఏవైతే సాగునీటికి ప్రతి నీటి బొట్టువు ఉపయోగపడుతుందో అటువంటి వాటన్నిటినీ ప్రతి నీటి బొట్టుని ఒడేసి పట్టుకొని రైతన్నకి వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రణాళికలు తయారు చేసి ఈనాడు రైతుని ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారిని నా నియోజకవర్గ ప్రజల పక్షాన, రైతుల పక్షాన, రాష్ట్రంలో ఉండే రైతన్నల పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, రాష్ట్రంలో ఉండే రైతన్నలందరూ ఈ వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, పుష్కరమైన పంటలతో ఎక్కడా చిన్న ఇబ్బంది కూడా కలగకుండే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.